Welcome to Sweety kitchen. ఈరోజు జొన్నలతో హెల్తీగా దోశల రెసిపీ అయితే చూపిస్తున్నాను. వీటిని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవలసిన రెసిపీ. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. బరువు తగ్గడానికి, ఎముక బలానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. జొన్న రొట్టెలు ప్రిపేర్ చేసుకోవడానికి రాని వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా జొన్నలతో బ్రేక్ఫాస్ట్కి కానీ, లంచ్కి కానీ, డిన్నర్కి కానీ దోశలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ప్రిపేర్ చేసే విధానము, ఒక గిన్నెలోకి 2 కప్పుల జొన్నల్ని తీసుకుంటున్నా. నేనైతే ఇక్కడ తెల్ల జొన్నలతో ప్రిపేర్ చేస్తున్నాను. 1 కప్పు మినపగుళ్ళు, అలాగే 1 కప్పు బియ్యం తీసుకుంటున్నా. దోశ మీకు బాగా మెత్తగా కావాలనుకుంటే బియ్యం అవసరం లేదు. 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వీటన్నిటిని ఇప్పుడు ఒక 2 సార్లు బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగేసి 8 నుంచి 10 గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలి. మనం పిండి రుబ్బుకునే బిఫోర్ ఒక అరగంట ముందైతే ఈ విధంగా అటుకులు నానబెట్టుకోవాలండి. 1 కప్పు నేను ఇక్కడ దోశకి ఇడ్లీకి రెండుకి నానబెట్టాను అన్నట్టు. లేదంటే ఉడికించిన అన్నం ఉంటే అన్నం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని కొన్ని జొన్నలు వేసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి, చాలా బాగా వస్తుంది పిండి అయితే. జొన్నలు తొందరగా మెదగవు కాబట్టి మిక్సీలో, అందుకే కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే నేను ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెడుతున్నాను. డే టైంలో పెట్టుకునేటట్టుంటే 4-5 గంటలు పెట్టుకున్నా సరిపోతుంది. మార్నింగ్ కల్లా పిండి చక్కగా ఈ విధంగా పులిసి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని నిదానంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొదటిసారైనా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని సరిపడా బ్యాటర్ తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైనా వేసుకోవచ్చు, వారం రోజులకు కూడా. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. కావాలంటే కొన్ని వాటర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీకి పిండిని కలుపుకొని ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని మీకు క్రిస్పీగా దోశ కావాలనుకుంటే పెనం అనేది నార్మల్ హీట్ ఉన్నప్పుడే దోశ వేసుకోవాలి. ఈ విధంగా గరిటె బ్యాటర్ వేసుకొని దోశని పల్చగా వేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తుందండి మీడియం హీట్ ఉన్నప్పుడు. ఇందులో దీనిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఈ విధంగా బాగా ఎర్రగా కాలిన తర్వాతనే టర్న్ చేసుకున్నామంటే, కావాలంటే రెండో సైడ్ కాల్చుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్ కూడా బాగా ఎక్కువ రోస్ట్ చేసామంటే క్రిస్పీగా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా కలర్ కూడా చాలా బాగా వస్తుందండి.
ఇప్పుడు మెత్తగా చూపిస్తున్నా. పెనం బాగా హీట్ ఉన్నప్పుడు బ్యాటర్ వేసుకొని మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నామంటే కొద్దిగా మెత్తగా వస్తుంది అన్నట్టు ఈ దోశ. చూడండి, ఈ విధంగా అయితే మీకు అన్ని దోశలు బాగా క్రిస్పీగా కావాలనుకుంటే పెనం మళ్ళీ పెనం పైన కొన్ని నీళ్ళు చిలకరించి తూడ్చేసుకొని స్టవ్ని మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని దోశ వేసుకున్నామంటే అన్ని దోశలు కూడా అలాగే వస్తాయండి. పెనంని ఎక్కువ హీట్ అవ్వనీయరాదు మనకి క్రిస్పీగా దోశలు కావాలనుకుంటే కనుక. అన్ని దోశలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనకి నచ్చిన చట్నీతో కర్రీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఈజీగా రొట్టెలు రాని వాళ్ళు కూడా ఏ విధంగా అయితే జొన్నలతో ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్కి కానీ లంచ్కి కానీ. రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.